Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇక్కడ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఇది నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. నిన్న మార్నింగ్ టిఫిన్ కోసం అయితే దోశ పిండి పట్టేసింది అమ్మ. తర్వాత నేను ఇక్కడ పల్లి పచ్చడి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. చాలా బాగుంటుంది పల్లి పచ్చడి ఇట్లా చేసుకుంటే కనుక. ఫస్ట్ పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకున్న డ్రై రోస్ట్ చేసి, ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఆయిల్లో మగ్గబెట్టుకోవాలన్నమాట. మంచిగా ఎంత ఆయిల్లో ఫ్రై చేస్తామో పచ్చడి అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి లైట్గా కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్ కోసం కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, ఒక 2-3 అలాగా, ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే కనుక మార్నింగ్ అయితే కనుక బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసామన్నమాట. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి స్టార్టింగ్ అయిపోయింది అనమాట మన వ్లాగ్ అయితే కనుక. నిన్న మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను మార్నింగ్ నుంచి. మేము న్యూ ఇయర్కి ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము అదైతే నిన్న వీడియోలో అప్లోడ్ చేసేసాను. తర్వాత ఇది న్యూ ఇయర్ రోజు అనమాట. మార్నింగ్ అండ్ మేము టెంపుల్కి వెళ్ళింది అన్నీ మొత్తం కూడా షూట్ చేసాను. అలాగే నిన్న మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనేది కూడా మీరు వీడియో అయితే ఇంకా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది లాస్ట్లో మేము ఏం ప్రిపేర్ చేసాము అనేది కూడా. ఓకే, ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ వీళ్ళు చూసారా, మేమే చలికి వణుకుతూ ఉంటే వీళ్ళు స్వెటర్లు వేసుకోరు, ఏం వేసుకోరు, ఆ విధంగా తిరుగుతూ ఉంటారు. ఇద్దరు స్వెటర్స్ ఉన్నాయి, ఉన్నా కూడా వేసుకోరు అనమాట వీళ్ళు. ఏమంటే బరువు అయినాయంట ఒంటి మీద, అవి <laughs> తీసేసి పక్కన పెట్టారు. నేనైతే చలికి తట్టుకోలేక నేను వేసుకున్న గడగడ వణుకుతా ఉన్నా, అయినా కూడా వీళ్ళకి స్వెటర్లు వద్దంట. మంట పెట్టుకొని మంట దగ్గర కూర్చున్నాం అనమాట అందరం. తర్వాత ఓకే, ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా వీడియోని మీరు ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకే అర్థం, అంటే చూడ్డానికి కూడా బాగుంటుంది కదా. వీడియో మొత్తం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో అంతా చూసిన తర్వాత వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లో కూడా షేర్ చేయండి.
పిండి నిన్న నైట్ రుబ్బి, నైట్ కాదు ఆఫ్టర్నూన్, అంటే మాకు ఇక్కడ 3 లైన్లు కరెంట్ ఎప్పుడు ఉంటే అప్పుడే రుబ్బుకోవాలన్నమాట. అంటే సింగిల్ పీస్ కరెంట్కి మిక్సీలు ఇలాంటివి ఏవి పనిచేయవు. ఓన్లీ 3 లైన్ల కరెంట్ ఉంటేనే మనకి హై స్పీడ్ ఉంటుంది అనమాట. మనకి మామూలుగా ఊర్లో ఉంటే ఎలా ఉంటుందో అలా ఇక్కడ 3 లైన్ల కరెంట్కి మాత్రమే ఉంటుంది. సింగిల్ పీస్ ఉంటే ఏంటంటే వర్కౌట్ అవ్వదు, ఏవి ఆన్ కావన్నమాట. ఓన్లీ టీవీ, ఫ్యాన్స్ ఇవి కూడా కొంచెం ఫ్యాన్ అయితే చాలా స్లోగా తిరుగుద్ది.
ఓకే, పచ్చడి రెడీ. అందుకే మధ్యాహ్నమే పిండి రుబ్బి పెట్టేసింది అమ్మ, బాగా పులియబెట్టింది దాన్ని. అవునా? దాన్ని దందే అనరు, స్పూన్ అంటారు, స్పూన్. ఇక్కడ పచ్చడిలోకి చింతపండు. పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని వచ్చాక మంట పెట్టుకొని చలిమంట కాపుకుంటా జూ పెట్టున్నారు ఇద్దరు బుడిగింకాయలు. మంట కాపుకుంటున్నారు రెండు. దా ముందుకు రా. సరే అప్పుకోరి, మంట బాగా పెడతా నీళ్ళ కింద. అందరం చలికి వణుకుంటా పొయ్యి కాడ ముడుక్కున్నాం. నా మొహాన్ని స్టిక్కర్ పోయింది మా ఇద్దరిలో. చూసా ఎట్టున్నాడు గుండుగాడు చలికి పాపం బిడ్డ వణుకుతున్నాడు. చలిమంట కాపుకుంటున్నాం కదా మా మనం. అబ్బా వెచ్చగా ఉంది. నేను చూసారా చలి కోట్ వేసుకుని కూడా చలికి వణుకుతుంటే మా బుడ్డ చూసినారు ఎట్టున్నారు ఇద్దరు. ఇల్లు స్వెటర్లు ఉన్నాయి కూడా వేసుకోరంట ఇల్లు. వీళ్ళకి ఎంత ఎంత ఉంది తెలుసా వీళ్ళకి ఇద్దరికి, మామూలుగా లేదు వీళ్ళకి చలి, మామూలుగా పెట్టట్లేదు చలి. అమ్మలో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
Happy party, happy July, new year, happy New year.
Happy new year, new year, happy new year. నువ్వు చెప్పమా. Happy new year,
Happy new year,
new year,
new year. ఏమ్మా
happy new year. ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్. మనం పొద్దున్నే సామి కోవాలని నీళ్ళు పెట్టినాం పొయ్యి మీద. కళ్ళు మండిపోతున్నాయి పొగకి, కళ్ళు తెరుచుకోలేకపోతున్నాం. ఈ రాక్షసికి ఎట్ట తెలుస్తుందో ఏమో కళ్ళుని. నీకు అంతకంటే ఇంకేం పని లేదు ఇద్దరికి. ఎవరేమైనా నీకు పిచ్చివన్నీ పిచ్చి మొక్కమాడ, నీ వయసు ఏంది నువ్వు పెట్టేటివేంట్రా చెప్పు. తనకు వచ్చేసి ఇద్దరిని రెడీ అయితే చేసేసాను. గుడికి రెడీ అవ్వాలి. బుడ్డు పాప రెడీ అయిపోయింది. అబ్బో రెండు మూతలు ఏమున్నాయి రబ్బా. హాయ్ చెప్పు. హాయ్. ఓకే, ఇంకా నేను వెళ్ళి రెడీ అయిపోతాను. వీళ్ళిద్దరిని రెడీ చేయడం అయితే అయిపోయింది. చిట్టల్లి హాయ్ చెప్పు. మళ్ళీ హాయ్, నువ్వు హాయ్ చెప్పురా నోట్లో తీ. వీడు ఎంత రెడీ చేసినా వీడు ఇంతే. జుట్టు మొత్తం ఇందాకలా తువ్వాను వీడికి మొత్తం చెరిపోకున్నాడు గుండునాయాలు. అమ్మా అమ్మా.
కేక్ వచ్చారమ్మా?
లేదు లేదు, గుడికి పోదామని రెడీ అవుతున్నాం. నువ్వు రెడీ, చెప్పులు వేసుకుంది నువ్వు, ఆ చెప్పులు తెచ్చా. అమ్మయ్యా నీ పని అయిపోయింది. ఇంకా నేను రెడీ కావచ్చాగా, మీ ఇద్దరిది అయిపోయిందిగా.
కనపడాలన్నమాట.
ముఖ్యంగా నీ బిడ్డను పెట్టుకోమ్మా.
ఓకే, మొత్తానికి వచ్చేసి మేము మొత్తం రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇప్పుడు ఈ రెండు కోతులు నేసుకొని నేను బండి తోలాలి. బండిని నాకుంది జాతర వీళ్ళిద్దరితో. ఇప్పుడు ఏమ్మా హాయ్ చెప్పు మరి, కూర్చుందని పైకి లేచివే హాయ్ చెప్పు. చెమటలు అయితే మామూలుగా పట్టట్లేదు, ఏదో రెడీ అయిపోయినాం అనమాట. ఈ చీరతో నాకు పెద్ద టాస్క్ ఈరోజు వీళ్ళతో. ఓకే ఫ్రెండ్స్, టెంపుల్కి వెళ్ళాక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేస్తా.
నేను వేసినమ్మా, వేసినమ్మా. పెట్టు బాగా.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మా వరుణ్ వీడియో షూట్ చేశాడు అనమాట. ఫస్ట్ టైం నేను మా వరుణ్తో వీడియో అయితే షూట్ చేయించాను టెంపుల్ దగ్గర. నాకు చేయడానికి అవ్వలేదు, అంటే పూజ చేయాలి కదా అనిపించింది, చేయాలి కదా, నేను ఎలా షూట్ చేయాలో అర్థం కాలేదు. తర్వాత మా వరుణ్ గారిని నేను తీస్తా వీడియో అన్నాడు, వాడితో తీర్చా అనమాట వీడియో మొత్తం కూడా. ఈ టెంపుల్ దగ్గర షూట్ చేసిన వ్లాగ్ అంతా మా వరుణ్ గడే షూట్ చేశాడు. మధ్యలో మధ్యలో అంటే వాడికి వచ్చినట్టు వాడు షూట్ చేశాడు అనమాట. దయచేసి ఈ చిన్న వీడియోని అయితే కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఎందుకంటే ఇంకా వాడికి అందిన కాడికి మాత్రమే వాడు షూట్ చేశాడు. వాడికి ఎలా తీయాలో అంత క్లారిటీ అంటే తెలియాలి కదా, వాడు తీయడమే గొప్ప. నాకు అసలు వీడియో నేను నిజంగా షాక్ అయ్యా, ఇంత మంచిగా షూట్ చేస్తాడా వీడియో అని. నిజంగా చాలా బాగా చేశాడు మా వరుణ్ వీడియో షూటింగ్ అయితే మాత్రం. అంటే వాడికి తెలిసినంత వరకు, వాడికి అందినంత వరకు మాత్రమే వాడు షూట్ చేశాడు అనమాట వ్లాగ్ అంతా కూడా. బట్ ఓకే, నాకైతే చాలా బాగా అనిపించింది. ఎక్కడికైనా తీసుకెళ్తే వీడియోస్ చేయడానికి మా గుండుగాడే నాకు ట్రైపాడ్ లాగా పనికొస్తాడు అనిపించింది. ఓకే, ఎందుకు అంటే కనుక చిన్న ఎక్స్ప్లెనేషన్ కూడా ఏంటి వీడియో అంత గజిబిజిగా గందరగోళంగా ఉంది అంటారు కదా అనిపించింది అనమాట. అందుకనే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు. ఈ వీడియో అయితే మా వరుణ్ షూట్ చేశాడు. సో ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోండి ఎలా ఉన్నా కూడా. ఎందుకు ఎడిట్ చేయడం కట్ చేయడం అనిపించి అంత అలానే అప్లోడ్ చేస్తున్నా, ఎలా అంటే అలా అప్లోడ్ చేస్తున్నా అనమాట.
ఉండు పతరి.
ఫాదర్ మీద అండి తల మీద పిల్లని
పెద్ద రాక్షసి ఇది అన్ను అనుకున్నా ఏమో అనుకున్నా నేను.
సామి తినైనా సామి సామి
స్వామిని తిననా వర్ణయ్య, స్వామిని చూపెట్టు పైకి బాగా చూపెట్టు స్వామిని.
నాగమ్మ పోసినావా?
పోషా ఇద్దరికి
నాగమ్మ పోసాలి.
దంతలా
పైకి పెట్టు, కొంచెం పైకి చూపెట్టు.
చూసుకుంటాడు చూసుకుంటాడు నువ్వు.
అట్ట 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 ఏమా
పెట్టు నాగమ్మ
పెట్టు.
మా బాగా చూపిస్తానా?
బొట్టు పెట్టాను నీకు.
అంటే జరుగుతుంది.
చాలే ఇంకా, చాలే, నేను తీసాలే ఇంకా. కొట్టు, నువ్వు కొట్టు టెంకాయ. ఇంకా అవ్వ కొడతాలే, అవ్వ కొడతాలే టెంకాయ. ఇంకా ఉండు, గమ్మునుండు. నీళ్ళు, నీ నీళ్ళు తీసుకో. ఎప్పటి నుంచో అనుకుంటున్నా.
కాదు.
Hei, natatrau. Patah dulu. Mana tatang patah derma?
నా చేతరా పక్కదా ఇలా రా, వాళ్ళకి రా వరుణయ్య, ఎదురుగా రా, అట్రా. పీకాలను పో. కొట్టిచ్చా, కొట్టిచ్చా, కొట్టిచ్చా నాన్న. రెడీ, కారం అప్పలు రెడీ. కూర్చోరు పైకి ఎక్కరు, మంచం ఎక్కరు, మంచం ఎక్కరి. అప్పలు తిందాం, ఇంకా అప్పలు తిందాం. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేనైతే కనుక మా రాయలసీమ స్టైల్లో కుష్కా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీన్ని కుష్కా అనే అంటారు, బట్ మా వరుణ్ గానికి ఇది బిర్యానీ. అన్నం తినరా వరుణ్ అంటే బిర్యానీ పెడితే తింటా అన్నాడు, <laughs> అన్నం వద్దంట. సరే అనేసి చికెన్ తీసుకొని వచ్చుకొని చికెన్ అండ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. దీన్ని చాలామంది బగారా అంటారు. బగారాలో నాకు తెలిసి టమాటా వేయరు అనుకుంటా, బట్ మా సైడ్ ఏంటంటే టమాటా యాడ్ చేస్తారు. సో అందుకనేసి ఇక్కడ దీన్ని కుష్కా అంటారు, బిర్యానీ అని కూడా అంటారు. చాలామంది దీన్ని బిర్యానీ అంటారా అంటారు, బట్ మా సైడ్ బిర్యానీనే అంటారండి బాబు. ఎందుకంటే ఇక్కడ ఎలా పిలుస్తారో ఈ సరౌండింగ్స్లో అందరికీ అలానే ఉంటుందన్నమాట. కొంతమంది దీన్ని బగారా అంటారు, బట్ మాకెళ్ళి ఏమంటారు, బిర్యానీనే అంటారనమాట. ఇక్కడ బగారా ఇలాంటి వాటి పేర్లు కూడా తెలియవు కనీసం. మాకు తెలిసిందంటే ఏంటంటే బిర్యానీ, కుష్కా, ఈ రెండు తప్ప వేరే వర్డ్స్ ఏవి తెలియవండి ఇక్కడ. సో నేను కూడా దాన్ని బిర్యానీనే అంటాను. మా వరుణ్కి బిర్యానీ అంటే ఇదే బిర్యానీ అనమాట. నేను నా స్టైల్లో ఎలా కుష్కా ప్రిపేర్ చేశానో ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే నేను చేసిన ఈ కుకింగ్ ఎలా ఉందో కూడా కామెంట్లో షేర్ చేయండి. మా న్యూ ఇయర్ స్పెషల్గా మేము చేసుకున్నది ఏంటి అంటే ఇంకా చికెన్ కర్రీ అండ్ బగారా రైస్. అదే మీ భాషలో చెప్పాలంటే బగారా రైస్, మా భాషలో చెప్పాలంటే కనుక కుష్కా విత్ బిర్యానీ, రెండిట్లో ఏదైనా పిలుచుకోవచ్చు అనమాట. నా స్టైల్లో నేను చేసిన చికెన్ కర్రీ అండ్ కుష్కా. ఇంకేం చేసిందబ్బా అమ్మ, ఇంక అంతేలే, ఈ రెండే చేసామన్నమాట. ఓకే, చేసుకోవాలన్నమాట. ఒక నిమిషం.
ఇందులోకి ఆల్రెడీ మా అమ్మ మసాలా అయితే రెడీ చేసి పెట్టేసింది. రైస్లోకి అల్లం వెల్లుల్లి, ధనియాల పొడి, ఎండు కొబ్బరి, కొత్తిమీర మొత్తం వేసి మిక్స్ పట్టేసింది అనమాట. అన్ని కలిపి మిక్స్ కొట్టేస్తే మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి బగారా, అదే సారీ రాయలసీమ స్టైల్ కుష్కా అండ్ చికెన్ కర్రీ అనమాట. ఎప్పుడైనా ఒకసారి నాటుకోడి పులుసు పెట్టి వేడి వేడిగా వడలు చేసుకున్నాం, చాలా బాగుంటుంది రాయలసీమ వడలతో. ఇది కొంచెం ఫ్రై అవుద్దాం. ఓకే, ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా టమాటా కూడా చూసారా, టమాటా ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మన మసాలా పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం తర్వాత వాయిస్ వస్తుంది, గజిగా ఉందంట. పర్లేదు, తర్వాత మళ్ళీ వాయిస్ వస్తుంది. ఇది మసాలా పేస్ట్ అనమాట. పేస్ట్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఓకే, నీళ్ళు వేసేయండి కొన్ని. ఏంటి తెచ్చా కొలసదు నీళ్ళు. ఓకే, మసాలా మొత్తం బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి బియ్యం క్వాంటిటీని పట్టించి మనం రైస్కి వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 బౌల్కి 2 బౌల్ వాటర్. నేను ఇక్కడ 1.5 వేసాను, సో 3 బౌల్స్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేద్దాం, ఎసురు తెల్లనిద్దాం. ఎసురు ఉడుకుతుంది అని మనం కొట్టిన కొబ్బరి పుల్లగా కరెంట్ పోయింది.
కాదు, నేను వాడిని అనుకుంటున్నా. ఈ శివైతే మధ్యలో ఈ శివై బుద్ధి కట్టుకోలేకున్నాను. నీ బుద్ధి కట్టుకోలేకున్నాను.
తగ్గించిన మొత్తం మొత్తం పంపేస్తాను నీళ్ళు. చిన్న చిన్న బుల్లి బుల్లి రూమ్లు అవి. ఎందుకు లైట్ ఆఫ్ అయింది? ఓకే, ఇక్కడ వచ్చేసి వేడివేడిగా చికెన్ కర్రీ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయిందనమాట. అండ్ ఇక్కడేమో వైట్ రైస్, ఇది కూడా ఇందాకలే వండా, ఆల్రెడీ మా తమ్ముడు కూడా బయట కూర్చొని తింటున్నాడు. అండ్ ఇక్కడ కుష్కా రైస్ రెడీ అయిపోతుంది. ఏంటో అందరు బగారా అని నాకు కూడా అదే అలవాటు అయిపోయింది, నోట్లో తక్కువ అదే వచ్చేస్తుంది. ఇక్కడ దీన్ని బగారా అని ఎవరు అనరు, అంటే కుష్కా అంటారు, లేకుంటే బిర్యానీ అంటారు. నాకు తెలిసి బగారాలో టమాటా వేయరు కదా. ఎస్, ఓకే, ఇది కూడా ఆల్మోస్ట్ ఉడకబట్టేసింది. ఇంకా ఈ స్టవ్ చూసారా ఎలా ఉందో, అంత గజిబిజిగా ఉంది. మొత్తం వంటలన్నీ అయిపోయాక ఫస్ట్ దీని పని పట్టుకోవాలి, క్లీనింగ్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి మన బ్లాగ్ అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. మరొక నెక్స్ట్ బ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం. Okay, bye.